Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా ఈ యొక్క నాలుగు పథకాల డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే డబ్బులు అయితే జమ చేస్తుందండి. ఇక దీంతో పాటే వీరికి మూడు లక్షల లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారండి. దీని తర్వాత లక్ష రూపాయల లోన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. దీంతో పాటే వీరికి పలు సంక్షేమ పథకాలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని బెనిఫిట్స్ అయితే తీసుకొచ్చిందండి. అయితే డ్వాక్రా గ్రూప్లో ఉన్న డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి అయితే ఈ యొక్క బెనిఫిట్స్ అయితే ఉండబోతున్నాయండి. అయితే డ్వాక్రా మహిళలకి ఎప్పటి నుంచి యొక్క పథకాల డబ్బులు రిలీజ్ చేస్తారు, అదేవిధంగా ఎవరి యొక్క డబ్బులు పొందడానికి ఎలిజిబిలిటీ అయి ఉన్నారు, అసలు డ్వాక్రా గ్రూప్లో ఉండడం బెటరేనా లేదా అనే విషయాలు అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడబోతున్నాను. అదేవిధంగా డ్వాక్రా మహిళకి ప్రభుత్వం నుంచి ఎన్ని బెనిఫిట్స్ వస్తాయని కూడా చెప్తానండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా గ్రూపులో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి కూటమి ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొస్తుందండి. ఇందులో ప్రధానంగా చూసుకుంటే కనుక వీరికి ఆడబిడ్డ నిధి పథకం అయితే ఉందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ talliki vandanam పథకం రిలీజ్ చేసిన తర్వాత ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుందండి. ఎందుకంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది అన్ని కేటగిరీలు, అన్ని క్యాస్ట్ల వారికి అయితే ఇచ్చేందుకైతే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొచ్చి అయితే ఉందండి. అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఎవరైతే మహిళలు ఉన్నారో వారి ఖాతాలు అయితే వేస్తారండి. అంటే ప్రతి నెల పదిహేను వందలు చొప్పున అయితే ఒక డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఒక్కలైతే వేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. ఇక దీనికన్నా ముందు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క మే నెలకు సంబంధించి ప్రాసెస్ అయితే talliki vandanam పథకం సంబంధించి అయితే ప్రాసెస్ అయితే చేయబోతున్నారండి. ఈ యొక్క talliki vandanam పథకంలో చూసుకుంటే కనుక ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉంటారో వారి ఖాతాలో అయితే పదిహేను వేలు అయితే జమ చేయబోతున్నారండి. అంటే గరిష్టంగా విద్యార్థులు ఒక్కరున్నా లేదంటే కనుక ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వీరికి సంబంధించి అయితే డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే సూచించిందండి. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు చదువుతుంటే ముప్పై వేలు, ముగ్గురు చదువుతుంటే కనుక నలభై ఐదు వేలు డబ్బులు అయితే పొందొచ్చండి. అయితే ఈ యొక్క talliki vandanam పథకం అనేది ఈ యొక్క మే నెల ఏదైతుందో ఈ యొక్క మే నెలలో అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే చేస్తారండి. చేసిన తర్వాత జూన్ ఫిఫ్టీన్న స్కూల్ తెరిచే నాటికి అందరి ఖాతాలో కూడా డబ్బులు అయితే వేస్తామని అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్పిందండి. అంటే ఈ యొక్క మే నెలలోనే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది కూడా కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే ఈ యొక్క పథకానికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా చూసుకుని రెడీగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అయితే ఈ యొక్క talliki vandanam పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు జూన్ ఫిఫ్టీన్ వేస్తుంది కాబట్టి మే నెలలో అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేస్తారండి. ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉంటారో వారికి సంబంధించి ఆధార్ కార్డ్స్, బ్యాంక్ అకౌంటు, దీంతోపాటు విద్యార్థికి సంబంధించి ఆధార్ కార్డు, Caste income date of birth certificate, దీంతోపాటు రేషన్ కార్డు, ఇవైతే ప్రధానంగా అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక ఈ యొక్క talliki vandanam పథకం డబ్బులు అనేది జూన్ ఫిఫ్టీన్ వేస్తారు కాబట్టి సో దానికన్నా ముందే మీరు స్కూల్స్లోని, కాలేజెస్లోని, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల్లోని కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తారు. మీరైతే స్కూల్స్లోని, కాలేజ్లోని ప్రైమరీగా అయితే మీరు అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇక సెకండరీగా లిస్టులు అనేది గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్తాయండి. అక్కడి నుంచి ప్రభుత్వం అయితే వెరిఫై చేసుకున్న తర్వాత మళ్ళీ ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళ చేత తంబు అయితే తీసుకుంటారండి. తంబు ఇంప్రెషన్ తీసుకుంటే అప్పుడు మళ్ళీ వారికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క పథకం పొందేందుకు ఖచ్చితంగా వీరికైతే ఈ డబ్బులు అనేది జూన్ ఫిఫ్టీన్ అయితే వారి ఖాతాలో అయితే వేయడం జరుగుతుందండి. వేసే డబ్బులు అనేది ఆధార్ బేస్డ్ పేమెంట్లు అయితే చేస్తారండి. డీబీటీ సిస్టమ్ ద్వారా అయితే డబ్బులు అయితే వేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చేటువంటి బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది లింక్ అయితే చేసుకోండి. దాన్ని ఎన్పిసిఐ లింక్ అంటారండి. ఆ యొక్క లింక్ అనేది కంప్లీట్ చేసుకుంటేనే మీకైతే డబ్బులు అయితే పడతాయండి. అయితే ఈ యొక్క పథకం కూడా ఎవరైతే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు డ్వాక్రా మహిళలు ఉన్నారో వీరందరూ కూడా లబ్ధి పొందుతారండి ఈ యొక్క పథకం ద్వారా. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి ఇక సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి అయితే వీరు పర్టికులర్గా లోన్స్ అయితే తీసుకొచ్చండి. అంటే వీరికి పది లక్షల లోన్లు అయితే ఇస్తారండి. ఒక గ్రూపుకి సంబంధించి పది లక్షలు అయితే ఇస్తారండి. అంటే ఇచ్చినటువంటి ఈ యొక్క పది లక్షలు గ్రూప్లో ఉండేటువంటి పది మంది సభ్యులు కూడా డివైడ్ చేసుకుంటారండి. అంటే మనిషికి లక్ష చొప్పున డివైడ్ చేసుకుంటారు. డివైడ్ చేసుకున్న తర్వాత ఆ యొక్క లక్ష రూపాయల పైన బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే వేస్తాయో, అంటే ఇక్కడ వీరు పది లక్షలు అంటే అసలు తీసుకుంటారండి. అసలు పైన ఎంత ఇంట్రెస్ట్ అయితే బ్యాంకులు వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకం ద్వారా వారికైతే మాఫీ చేయడం అయితే జరుగుతుందండి. అంటే మాఫీ అంటే వీరికైతే ఇంట్రెస్ట్ని కొట్టేస్తారండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. బ్యాంకులు ఎంత ఇంట్రెస్ట్ అయితే వేస్తాయో రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తం కూడా భరిస్తుంది. ఈ రకంగా డ్వాక్రా మహిళలందరూ కూడా బెనిఫిట్ అయితే పొందవచ్చండి. అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ లేదంటే కనుక రెండు ఇన్స్టాల్మెంట్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తుందండి. ఈ యొక్క డబ్బులు అనేది ఎగ్జాక్ట్లీ డైరెక్ట్ మీ యొక్క ఖాతాలకే డబ్బులు అయితే డైరెక్ట్ వేస్తారండి. వేసిన తర్వాత సో ఆటోమేటిక్గా ఏంటంటే ఇక్కడ బ్యాంకులు డెబిట్ చేసుకుంటాయి కాబట్టి ఇంట్రెస్ట్ని ఆ రకంగా మీకైతే లబ్ధి అయితే పొందుతారండి. ఇక్కడ సున్నా వడ్డీ పథకం అనేది రెండు వేల పంతొమ్మిది ఆ పై నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఏ అయితే కొత్త గ్రూపుల దాకా ఉన్న గ్రూపులు ఉంటాయో డ్వాక్రా గ్రూపులు, ఆ యొక్క గ్రూపులన్నిటికీ కూడా వర్తిస్తుందండి సున్నా వడ్డీ పథకం అనేది. అంటే ఇక్కడ ప్రధానంగా మీ యొక్క గ్రూపుకు సంబంధించి లోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క లోన్ అనేది యాక్టివ్గా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అలా యాక్టివ్గా ఉంటే కనుక ఖచ్చితంగా మీకైతే ఒక సున్నా వడ్డీ పథకం అనేది వర్తిస్తుంది.
ఒకవేళ కనుక మీకు ప్రజెంట్ ఏ లోను కూడా యాక్టివ్గా లేదనుకోండి, అలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం మీ యొక్క గ్రూప్ని అనేది పిక్ చేయదండి. అంటే మీకు ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది వేయడానికి అయితే చూడదండి. కంపల్సరీ లోన్ అనేది యాక్టివ్లో ఉండాలండి. ఒక లోన్ మీరు తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో లోన్ తీసుకుంటూ ఉంటారు కాబట్టి అలాగా ఏదైతే యాక్టివ్లో ఉన్న గ్రూప్స్ ఉంటాయో ఆ యొక్క గ్రూప్కి సంబంధించి ఈ యొక్క డబ్బులు అయితే పడతాయండి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా గ్రూప్స్ మ్యాక్సిమం గ్రూప్స్ అన్నీ కూడా సెలెక్ట్ చేస్తారండి. ఏదైతే ఓల్డ్ గ్రూపులు ఉన్నాయో అదేవిధంగా కొత్త గ్రూపులు ఉన్నాయో అన్ని గ్రూపులు కూడా ర్యాండమ్గా అయితే అన్నీ కూడా మ్యాక్సిమం అన్నీ కూడా సెలెక్ట్ చేసేస్తారండి. ప్రధానంగా చూసుకుంటే కనుక యాక్టివ్లో అయితే ఉండాలండి ఆ యొక్క గ్రూపు. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేసేందుకైతే లక్ష రెండు వేల మిషన్స్ అయితే ఇస్తున్నారండి. అంటే కుట్టు మిషన్లు పంపిణీ చేస్తున్నారండి. అది కూడా ఏంటంటే ఎవరైతే ఉపాధి నిమిత్తం అంటే వారు బతకాలనుకుంటున్నారో ఈ యొక్క మిషన్ తీసుకునే వారు మిషన్ ట్రైనింగ్ నేర్చుకుండి దాని ద్వారా సర్వీవ్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరైతే ఆర్థికంగా నిలబడాలనుకుంటున్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క మిషన్లు అయితే పంపిణీ చేస్తారండి. అంటే ఇక్కడ ప్రధానంగా బీసీలు అదేవిధంగా ఓసీలు అగ్నివర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు లక్ష రెండు వేల మిషన్లు అయితే ఇస్తున్నారండి. వాళ్ళకి మూడు నెలల పాటు ట్రైనింగ్ ఇస్తారండి, లేదంటే కనుక రెండు నెలల పాటు ట్రైనింగ్ అయితే ఇస్తారండి. ఇలా ట్రైనింగ్ ఇచ్చి వారికైతే ఈ యొక్క కుట్టు మిషన్ కుట్టడం ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా వారికి వచ్చేసిన తర్వాత వారికైతే లాస్ట్ చేసి ఆ యొక్క మిషన్లు అనేది రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. ఈ రకంగా వారికి లక్ష రెండు వేల కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. అది కూడా ప్రజెంట్ అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే ఇప్పటికి మనకి కంప్లీట్ అయ్యి అయితే ఉంది. చాలామంది కూడా అప్లై అయితే చేసుకున్నారు. ఫర్దర్గా మనకి సెకండ్ ఫేజ్లో కూడా ఇంకా ఓపెన్ చేస్తారండి. వారికి కూడా కొన్ని మిషన్లు అయితే పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే కొంతమందిని అయితే పిక్ చేశారండి. సో వారికైతే ఇస్తారు, మిగతా వారికి తర్వాత కూడా ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఫర్దర్గా రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరు వారి యొక్క డ్వాక్రా మహిళలు ఎవరైతే ఫ్యామిలీ తరపున అంటే వారి ఇంట్లో పిల్లలు చదువుకున్నా లేదంటే వారి యొక్క పెళ్లి విషయంలో కావచ్చు, వారికి లోన్స్ కావాలంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ బ్యాంకుల నుంచి అయితే వీరికి స్త్రీనిధి పథకం ద్వారా అయితే లోన్స్ అయితే ఇవ్వాలని అయితే సూచించిందండి. ఆ యొక్క లోన్స్ అనేది తక్కువ ఇంట్రెస్ట్తోని అదేవిధంగా సబ్సిడీ లింకెడ్ లోన్స్ కూడా ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి. అంటే వారి యొక్క క్యాస్ట్ బట్టి వారికైతే ఇక్కడ సబ్సిడీ అమౌంట్ కూడా క్రెడిట్ అవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే కనుక యా లక్ష రూపాయలు మీరు తీసుకున్నారండి, లక్ష రూపాయలు తీసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ యాభై వేలు సబ్సిడీ ఇచ్చింది అనుకోండి, మీకు యాభై వేలు మీరు కడితే సరిపోద్దండి. ఆ యొక్క యాభై వేలు కూడా రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందండి. ఈ రకంగా ప్రజెంట్ ఏంటంటే కనుక వారి యొక్క క్యాస్ట్ పరంగా ఈ యొక్క లోన్స్ అయితే ప్రైవేట్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ అదేవిధంగా శ్రీనిధి పథకం ద్వారా వీరైతే లోన్స్ తీసుకోవచ్చండి. దీని తర్వాత ఉన్నత పథకం ద్వారా కూడా డ్వాక్రా మహిళలు అయితే లోన్స్ అయితే తీసుకోవచ్చండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ప్రజెంట్ డ్వాక్రా మహిళలకైతే అమలు చేయాలని అయితే చూస్తున్నారండి.
ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క ఏప్రిల్ నెలలో కొన్ని సంక్షేమ పథకాలు అయితే రిలీజ్ చేసేందుకైతే కీలక అప్డేట్ అయితే ఇచ్చిందండి. ఏప్రిల్ నెలలో ప్రధానంగా మత్స్యకార భరోసా కింద అయితే ఇరవై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకైతే డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇందులో మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వేట నిషేధ టైంలో వారికైతే పదివేలు అయితే ఇంతకుముందు ఇచ్చేవారండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు అయితే ఇప్పుడు పంపిణీ చేస్తుందండి. ఈ యొక్క ఏప్రిల్ నెలకి సంబంధించి అయితే ఈ యొక్క డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుంది. మత్స్యకారులు ఎవరైతే ఉంటారో అందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే నేరుగా వారి ఖాతాలకైతే అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి డీబీటీ సిస్టమ్ ద్వారా. ఇక దీని తర్వాత ఫర్దర్గా చూసుకుంటే కనుక రైతులు రైతులు ఎవరైతే ఉన్నారో వీరికి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వారికైతే జమ కాబోతున్నాయండి. వారికి కూడా ఇరవై వేలు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. అంటే కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు అయితే ఇస్తుందండి. రైతులు ఎవరైతే ఉన్నారో భూమి కలిగి ఉన్న రైతులు ఖచ్చితంగా వీరైతే రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. దీంతోపాటు ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈకేవైసీ అనేది వీరు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి చేసుకోవాలి. అదేవిధంగా ప్రజెంట్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. రైతు భరోసా కేంద్రాల్లోని అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయంలోని ఈ యొక్క ప్రక్రియను చేస్తారండి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో అందరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. అప్పుడే వారికి వారి భూమి రిజిస్టర్ చేసుకుంటేనే కదండి ఈ యొక్క పథకం అనేది ఇచ్చేది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఈ యొక్క పథకం పొందాలంటే ఖచ్చితంగా రిజిస్టర్ అయితే చేసుకోవాలండి రైతులందరూ కూడా. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి సో ఖచ్చితంగా అందరికీ కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.